హాయ్ అండి, welcome back to our channel. ఈ ఆదివారం తొలి ఏకాదశి పేలాల పిండి ఎలా తయారు చేయాలి ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. తొలి ఏకాదశి రోజున పేలాల పిండి తినడం వల్ల మంచి ఆరోగ్యం, శ్రేయస్సు కలుగుతుందని నమ్ముతారు. ఈ రోజున పేలపిండి తినడం వలన సంవత్సరం పొడవునా ఆరోగ్యంగా ఉండవచ్చని నమ్మకం. ఇది భవిష్యత్తులో వచ్చే కష్టాలను ఎదుర్కొనే శక్తిని ఇస్తుందని భావిస్తారు. పేలాల పిండి ఎలా తయారు చేయాలి? జొన్న పేలాల పిండి తయారీ విధానం ఇలా. మొదటగా ఒక కప్పు జొన్నలు లేదా మొక్కజొన్నలు తీసుకోవాలి. జొన్నలు తీసుకున్నట్లయితే వాటిని వేడి నీళ్ళల్లో కొంచెం సేపు ఉడికించాలి. ఆ తర్వాత ఉడికించిన జొన్నలను కనీసం గంట నుంచి 2 గంటల పాటు ఆరబెట్టుకోవాలి. జొన్నలు బాగా ఆరిన తర్వాత స్టవ్ వెలిగించి వాటిని పేలాలుగా మార్చుకోవాలి. పేలాలను ఓ మిక్సీలో వేసి మెత్తగా చేసుకోవాలి. అదే మిక్సీలో బెల్లం, కొబ్బరి ముక్కలు, 5 యాలకులు వేసి మెత్తగా చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం పుట్నాలు వేసి మెత్తగా పిండి చేసుకోవాలి. జొన్న పేలాల పిండిలో పుట్నాల పిండితో పాటు బెల్లం, కొబ్బరి, యాలకులతో చేసిన మిశ్రమాన్ని కలుపుతుంటే గుమగుమలాడే జొన్న పేలాల పిండి తయారవుతుంది. మొక్కజొన్న పేలాల పిండి కూడా ఇదే తరహాలో తయారు చేసుకోవాలి. Thank you friends. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఫ్రెండ్స్, రిలేటివ్స్కి షేర్ చేయండి.